హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో బీరకాయతో పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు కూరలేనా అనుకునేటప్పుడు ఒక్కసారి ఈ పచ్చడి చేసి చూడండి, నోటికి చాలా బాగుంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా తేలికండి, త్వరగా అయిపోతుంది. మరి ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు బీరకాయలు తీసుకున్నానండి. ఒక టమాటాలను కూడా ఇలాగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోనే ఒక 10 ఎండుమిరపకాయలు, అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలు వేసానండి. మీరు కావాలంటే పూర్తిగా ఎండుమిరపకాయలు లేదంటే పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు. ఇలాగ ఇదంతా కూడా కొద్దిగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇవంతా కూడా చల్లారాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలను కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని ఇందులోనే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇదంతా కూడా బాగా ఎగరనివ్వాలండి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఇది ఉడికించుకోవాలి. పూర్తిగా ఈ నీరంతా కూడా డ్రై అయిపోవాలండి. ఎగిరిన తర్వాత మాత్రమే మనం గ్రైండ్ చేసుకోవాలి పచ్చడికి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఇదంతా కూడా చల్లారనివ్వాలండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న ఈ బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం తాలింపు వేసుకోవాలండి. తాలింపు కోసం ప్యాన్ పెట్టి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలని ఇలాగ కట్ చేసి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఇదంతా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని వేసుకొని ఒక నిమిషం పాటు ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా beerakaya pachadi రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.